ఈ హౌస్కి స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, అది బ్యాంక్స్ కానివ్వండి, అన్నీ కూడా దగ్గరగా ఉన్నాయండి. అందరికీ నమస్కారం అండి. పేరు ప్రేమ్ కుమార్ తడిశెట్టి, Budget Mama Groupకి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ ఇండివిజువల్ హౌస్ అండి. మీకు ఈ ప్రాపర్టీ గురించి పూర్తిగా చెప్పే ముందు నేను ఎలా ఉంది ఏంటనేది చూపిస్తానండి. సార్ మీరు పైకి వచ్చినట్టయితే ఎంట్రన్స్ మీకు బైక్స్ పెట్టుకోవడానికి స్పేస్ ఉందన్నమాట ఇక్కడ ఎంట్రన్స్లో. ఓకేనండి. సో ఇక్కడ మనకి ఇది కొలతలు వచ్చేసేసి 20 x 52 పదలతో సుమారుగా 115 గజాల్లో మనకి ప్రాపర్టీ కట్టడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంట్రన్స్లో రైట్ సైడ్లో మీకు స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనండి. మధ్యలో ఖాళీ భాగం, అంటే హౌస్కి స్టెప్స్ మధ్యలో ఖాళీ భాగం ఉందన్నమాట. ఇక్కడ మీరు ఏదన్నా స్టోర్ రూమ్ టైప్లో మీరు యూస్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే కొంచెం పైకి పెంచి, అంటే ఒక మెట్టు పైకి పెంచి మనకి అంటే వాన పడినా కూడా లోపలికి వాటర్ రాకుండా అదేవిధంగా బయట వాటర్ ఫ్లో అయ్యే విధంగా మనకు ఉంచడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా ఎంట్రన్స్లో మీకు అక్కడ పైప్స్ ఇస్తున్నారండి. అక్కడ మీరు కాళ్ళు కడుక్కొని మీరు లోపలికి రావచ్చండి. ఓకేనండి. ఇక్కడ ఎంట్రన్స్లో చూసుకున్నట్టయితే వాల్ అంతా కూడా ఇక్కడ టేకు ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా మరి ఈ భాగం చూసుకున్నట్టయితే రైట్ సైడ్లో మొత్తం అంతా కూడా పెయింట్స్తో చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. పైన చూసుకున్నట్టయితే సీలింగ్ కూడా చక్కగా కలర్ఫుల్ లైటింగ్స్తో సీలింగ్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో ఒకసారి లోపలికి వెళ్దాము. మీరు గుమ్మం చూసుకున్నట్టయితే ఇది మొత్తం వుడ్ వచ్చేసేసి టేక్ వుడ్ ఇవ్వడం జరిగిందండి. సో లోపలికి రండి చూసుకున్నట్టయితే సో ఇది వచ్చేసేసి పడమర భాగం అండి. మనకి సిటీ మున్సిపల్ పరిధిలోనే మనకు ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది పడమర భాగంలో నుంచి మనం ఎంట్రన్స్ ఎంట్రీ అవుతాము. ఇదంతా హాల్ అండి. ఇది చూసుకున్నట్టయితే హాల్ ఏ విధంగా డిజైన్ చేశారో చూడవచ్చు. ఇక్కడ వచ్చేసి చక్కగా డిజైన్ చేశారండి వాళ్ళు. ఓకేనండి. ఇక్కడ ఏదైనా మీరు పెట్టుకోవాలనుకుంటే ఏదైనా ఫోటో ఆల్బమ్స్ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. సీలింగ్ కూడా చూసుకున్నట్టయితే చక్కగా కలర్ఫుల్గా లైటింగ్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో చాలా అంటే చాలా బాగుందండి. హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఇక్కడ రెడీమేడ్గా మనకి టీవీ యూనిట్ వస్తుందండి. ఇక్కడ రెడీమేడ్గా అవి మీకు నచ్చింది మీరు తీసుకుని ఇక్కడ పెట్టుకోవచ్చు. ఓకేనండి. లేదు అంటే కనుక సార్ మనకి టీవీ యూనిట్ కూడా మీరే చేసి ఉండి, వుడ్ వర్క్ కూడా మీరే చేసి ఉండి అంటే మీరు ఒక 15 నుంచి ఒక నెల రోజులు గ్యాప్ టైం ఇస్తే కనుక వాళ్ళే చేసిస్తారండి. దానికి సెపరేట్గా ఛార్జ్ అనేది చేస్తారు. ఓకేనండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే మనకి నైరుతి భాగంలో ఉందండి. 6 x 6 మంచం పట్టడమే కాక మీకు చక్కగా అన్ని రకాల వస్తువులు కూడా పెట్టుకోవచ్చు. చక్కగా అలమార్లు ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా బీరువా పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా పైన మరొక స్పేస్ కూడా ఇవ్వడం జరిగిందండి అన్ని వస్తువులు పెట్టుకోవడానికి. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసేసి ఒక డ్రెస్సింగ్ టేబుల్ టైప్లో మీరు యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే చక్కగా మీరు వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక టేబుల్ లాగా ఇక్కడ ఒక చైర్ వేసుకొని. ఓకేనండి. ఈ భాగం వచ్చేసేసి మీరు ఇక్కడ మంచం వేసుకోవచ్చు అండి. ఇక్కడ మంచం వేసుకోవచ్చు, 6x6 మంచం వేసుకోవచ్చు అనమాట. చక్కగా చాలా స్పేసియస్గా ఉంది. 12x14 కొలతలో ఈ బెడ్రూమ్ అనేది ఉండడం జరిగిందనమాట. అదేవిధంగా పైన చూసుకున్నట్టయితే సీలింగ్ అండి, చక్కగా బ్లూ అండ్ కలర్ఫుల్ లైటింగ్స్తో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఒకసారి మీరు చూసుకున్నట్టయితే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ అయితే అవ్వలేదండి, ఇంకా కంప్లీట్ చేయాల్సిన వర్క్ అయితే ఉందన్నమాట. ఓకేనండి. ఆల్మోస్ట్ అన్ని వసతులు ఇవ్వడం జరిగింది, ఇస్తారండి. ఓకేనండి. షవర్ కోటింగ్స్ కానివ్వండి, గీజర్ కోటింగ్స్ కానివ్వండి. ఓకేనండి. అదేవిధంగా పైన మీకు స్పేస్ ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్ కూడా పైన ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం మళ్ళీ మన మెయిన్ హాల్లోకి వస్తామండి. ఓకేనండి. మెయిన్ హాల్లోకి వస్తాము. అంటే మాస్టర్ బెడ్రూమ్కి కిడ్స్ బెడ్రూమ్కి అస్సలు సంబంధం ఉండదండి, చాలా స్పేస్ ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. సో కిడ్స్ బెడ్రూమ్ కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా ఉందంటే, ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా చక్కగా స్పేస్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. 6x6 మంచం పడుతుంది, చాలా స్పేస్ ఉంది. ఓకేనండి. దీనికి కూడా మరి విండో చూసుకున్నట్టయితే అంటే ఆల్మోస్ట్ అన్ని విండోస్ కూడా మీకు సేఫ్టీ గ్రిల్స్ ఏ విధంగా వస్తాయి, అదేవిధంగా మస్కిటో మెస్ కానివ్వండి, విండోస్ గ్లాస్ విండోస్ కానీ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే అండి. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉండటం కాక కిడ్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇది కొంతవరకు కంప్లీట్ అయిందండి, ఇంకా ఫినిషింగ్ వర్క్ ఉంది. సో రెండు బాత్రూమ్స్ కూడా పైన వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో చాలా బాగుంది. అదేవిధంగా అల్మార్లు చాలా పెద్దగా వచ్చినాయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే అంటే ఆ కిడ్స్ బెడ్రూమ్కి వచ్చేసి అల్మార్లు ఎక్కువ వచ్చినాయి. ఓకేనండి. సో ఎక్కువ వస్తువులు పెట్టుకోవచ్చు, ఎక్కువ మీరు పిల్లల బుక్స్ కానీ బట్టలు కానీ ఏదో వేరే ఇతరత్ర వస్తువులన్నీ పెట్టుకోవచ్చు అండి. అదే పైన కూడా చూసుకున్నట్టయితే సీలింగ్ ఏ విధంగా వచ్చింది అనేది మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో అదనమాట. అదేవిధంగా మరి ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూస్తారు, హాల్ చూస్తారు, అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ చూస్తారు. ఇప్పుడు మరి బయట ఉన్నటువంటి కిచెన్ అండి. ఇది మీకు ఇప్పుడు ప్రజెంట్ మనం ఆగ్నేయంలో ఉన్నాము. ఆగ్నేయంలో చూసుకున్నట్టయితే కిచెన్ చాలా స్పేసియస్గా ఉందండి. మీరు చూసుకున్నట్టయితే చాలా పెద్ద గ్రానైట్ ప్లాట్ఫామ్తో మనకి కిచెన్ అనేది డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక్కడ గేజర్ కోటింగ్స్ ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా రెండు ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వడం జరిగిందనమాట, సింక్. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ రెండు పవర్ పోర్ట్స్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా అక్కడ పవర్ పోర్టింగ్స్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో మ్యాక్సిమం అన్ని వసతులు ఉన్నాయండి. అన్నీ కూడా చక్కగా చేతికి అన్ని దగ్గరగా అందుతాయి, చక్కగా వంట చేసుకోవచ్చు. ఓకేనండి. చాలా స్పేసియస్గా కూడా ఉందన్నమాట. అదేవిధంగా పూజా మందిర్ అండి. పూజా మందిర్ ఇక్కడ మీకు ఇక్కడ ఈ విధంగా ఫినిష్ చేయడం జరిగిందండి. లేదంటే మీరు ఏదన్నా కొత్తగా మీరు డిజైన్ చేసుకోవాలనుకుంటే దాన్ని తీసేసి మీరు ఏదన్నా రెడీమేడ్గా కూడా బుక్ చేసుకొని చక్కగా మీరు ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. సో అదండి. సో కిచెన్ మీరు చూసుకున్నారు. అదేవిధంగా పూజ మందిర్ రెడీమేడ్గా మీరు చేసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా ఫిక్స్ చేసింది మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. సో అదేవిధంగా మరి బయట పక్క అంటే తూర్పు భాగంలో ఉన్నటువంటి స్పేస్ అండి. ఆల్మోస్ట్ ఒక 5 ఫీట్ వరకు కూడా గ్యాప్ ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా మరి బయట పక్క మరి ఎవరైనా బయట వస్తువులు ఎవరైనా పర్సన్స్ వచ్చినప్పుడు, ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు కానివ్వండి, లేదా ఎవరైనా అన్నోన్ పర్సన్స్ వచ్చినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా వాళ్ళు వాష్రూమ్ యూస్ చేసుకోవాలంటే బయట కామన్ బాత్రూమ్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఇది ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగిందనమాట. మీరు చూడవచ్చు. ఓకేనండి, ఇది ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగిందనమాట. ఇది కూడా స్పేసియస్గా ఉంది. ఇది మీకు ఆగ్నేయంలో, సైట్కి ఆగ్నేయంలో వస్తుందన్నమాట. ఓకేనండి. సో అదేవిధంగా తూర్పు భాగంలో ఒక 5 అడుగులు గ్యాప్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ మీరు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ పోర్ట్స్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వాష్ ఏరియా కింద మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా మరి వాళ్ళకి అదేవిధంగా ఇంటి భాగానికి మధ్యలో స్పేస్ ఇవ్వడం జరిగిందండి. 2 అడుగులు 2 అడుగులు గ్యాప్ ఇవ్వడం జరిగిందనమాట. సో అంటే ఈ ఇంటికి అదేవిధంగా వాళ్ళకి మీకు సంబంధం ఉండకుండా చక్కగా స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. అతికిచ్చి మరి అయితే కన్స్ట్రక్షన్ అనేది చేయలేదు. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ కూడా అంటే కిచెన్లో లేదంటే చక్కగా ఇక్కడ ఈ ఏరియాలో మీకు సీలింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇటువంటి ప్రాపర్టీస్ మన దగ్గర చాలా ఉన్నాయండి. సో ఫస్ట్ నుంచి వీడియో అయితే మీరు చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు మధ్యలో అయితే కనుక స్కిప్ చేయొద్దు. ఈ వీడియోలో మీకు చెప్పేది ఏంటంటే ఇది 115 గజాల్లో మనకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. రేటు కూడా మనకి రీజనబుల్గా ఉంది, మంచి బడ్జెట్లో ఉంది. ఓకేనండి. ఇది పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి బిల్డింగ్ అండి. మనకి బెడ్రూము, మాస్టర్ బెడ్రూము, అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ రెండు కూడా మంచి స్పేసెస్గా ఉన్నాయి. ఈచ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. అదేవిధంగా హాల్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో చాలా పెద్దగా వచ్చింది. మీరు చక్కగా 2 సోఫా సెట్లు వేసుకొని చక్కగా టీపై పెట్టుకొని చక్కగా మీరు టీవీలో చక్కగా మీరు వాచ్ చేయడానికి చక్కగా స్పేస్ అనేది హాల్లో ఉండడం జరిగింది అనమాట. అదేవిధంగా మరి 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఇవ్వడం జరిగిందండి. 2 వెస్ట్రన్ టైప్లో ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా రెండింటికి అలమార్లు కానివ్వండి, అదేవిధంగా సీలింగ్ కానివ్వండి, చక్కగా డిజైన్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మరి కిచెన్ కానివ్వండి, అదేవిధంగా బయట కామన్ ఏరియాలో కూడా బయట తూర్పు ఫేసింగ్లో మీకు ఆగ్నేయలో కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో 3 బాత్రూమ్స్, 2 బెడ్రూమ్స్, అదేవిధంగా పెద్ద హాలు, 2 బెడ్రూమ్స్లో కూడా 6x6 మంచాలు పడతాయండి. చాలా స్పేసెస్ ఉండడం జరిగింది అనమాట. ఓకేనండి. మరి ఎటువంటి ప్రాపర్టీ మరి ఎవరు వదులుకోవద్దండి, చూడండి. మీకు నచ్చితే కనుక వీడియో చూసిన తర్వాత ఫ్యామిలీతో రావడానికి ట్రై చేయండి. వచ్చిన తర్వాత మీకు మొత్తం పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తామండి. ఇంకా మీకు డీటెయిల్స్ ఇంకా కావాలి, ఇంకా తెలుసుకోవాలనుకుంటే కనుక మీకు ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ ఇస్తాము. అదేవిధంగా మరి ఇది DTCP లేఅవుట్లో ఉంది, లోన్ కూడా వస్తుందండి. అదేవిధంగా మరి ఇది మనకి మున్సిపల్ ఏరియాలోనే ఉంది, మున్సిపాలిటీ ఏరియాలోనే ఉంది. సో ఇది డిటిసిపి లేఅవుటే కాబట్టి మనకి రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్స్ ఇవ్వడం జరిగింది అనమాట. ఎంట్రన్స్ అంటే ఇంటికి ముందు భాగంలోనే కార్ అనేది చక్కగా పార్క్ చేసుకోవచ్చు. బైక్ అనుకుంటే డైరెక్ట్గా మీరు పైకి ఎక్కి చేసుకోవచ్చు, చక్కగా మీరు బైక్ అనేది పైన పార్క్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో అంత స్పేసియస్గా ఉంది. కొలతలు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. 20 x 52 కొలతలతో మనకి 115 గజాల్లో ఈ ప్రాపర్టీ అనేది ఉండడం జరిగింది అనమాట. సో ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయండి. ప్రాపర్టీస్ మీకు చూడండి, చూసి మీకు ఏది నచ్చితే దాన్ని ఆ యాడ్ నెంబర్ బట్టి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. నేను ఆ యాడ్ నెంబర్ బట్టి మీరు కాంటాక్ట్ చేస్తే యాడ్ నెంబర్ నాకు చెప్తే నేను దానికి సంబంధించి మీకు ఏదైనా లొకేషన్ కానివ్వండి, ఏదైనా ఒకవేళ ఆ ప్రైస్ పెట్టకపోతే ప్రైస్ డీటెయిల్స్ కానివ్వండి, అన్నీ నేను చెప్తాను. ఓకే, మ్యాక్సిమం తమ్ముళ్ళు అన్నీ పెడుతూ ఉంటున్నాను, చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి. అదేవిధంగా ఈ హౌస్కి పైన ఓపెన్ స్లాబ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. మీరు ఓన్లీ వాల్స్ కన్స్ట్రక్షన్ చేసుకుని డిజైన్ చేసుకుంటే మీకు G+1 house టైప్లో చక్కగా బిల్డింగ్ అనేది ఉండడం జరుగుతుందండి. ఓకేనండి. సో అది కూడా నేను మీకు కావాలని అనుకుంటే ఎవరైనా చూసిన తర్వాత సార్ నాకు పైన స్లాబ్ ఏ విధంగా ఉంది, ఎంట్రన్స్ నుంచి ఎలివేషన్ ఒక ఫోటో పెట్టనంటే నేను పెడతానండి. ఓకేనండి. సో మీకు ఈ హౌస్కి స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, అది బ్యాంక్స్ కానివ్వండి, అన్నీ కూడా దగ్గరగా ఉన్నాయండి. ఓకే అండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ గురించి కానీ ఇంకా వేరే ఇతర ప్రాపర్టీస్ గురించి కానీ మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా number 9966692396. Thank you so much.